లిఫ్ట్కి అట్లా ఎర్రగా ఉన్నాయి పెద్దలు, చెప్పచ్చుగా.
నా పర్స్లో ఎందుకు?
లవ్ చేయమంటున్నానా లేకపోతే పెళ్ళి చేసుకుందాం అంటున్నావా?
నాకు లవ్ వద్దు, తొక్కద్దు, ఏం వద్దు, అర్థమవుతుందా?
ఏమద్దు అన్నప్పుడు జస్ట్ ఫ్రెండ్.
నాకు అది కూడా వద్దు.
హే హాయ్, మళ్ళీ నువ్వునా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఎన్నో ఒకరు ఎక్కడ వెళ్తున్నా కానీ ఎందుకు?
Hi bro. Hi. What your name? Rishi. Hey nice name యార్. ఒక ఐదు నిమిషాలు పక్క వెళ్తా, మా ఫ్రెండ్తో మాట్లాడు. చెప్పు.
ఏం చెప్పాలి ఇంకా?
అదే మొన్న చెప్పాను కదా ఫ్రెండ్షిప్ చేస్తావు అని చెప్పి, ఫ్రెండ్షిప్ కావాలి నాకు అని. ఫ్రెండ్స్ ఎవరు లేరు అబ్బా, నాకు బోరింగ్ ఉన్నది.
ఇప్పుడు ఏం ఏం కావాలి?
ఫ్రెండ్ ఫ్రెండ్ కావాలా? ఫ్రెండ్
నాకు అవసరం లేదు, నాకు ఇష్టం లేదు,
ఎందుకు ఇష్టం లేదు? ఫ్రెండే కదా, నీకేం లవర్ అనట్లేదు కదా, నన్ను లవ్ చేయడానికి వస్తలేను కదా.
నాకు ఏది ఇష్టం లేదు, నాకు అవసరం కూడా లేదు, నాకు అంత టైం లేదు, అర్థమైందా?
జస్ట్ ఎందు నీకెందు
నువ్వు అసలు ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోరేంది?
నీకు నేను ఏమంటున్నా, just friend of the friend
నాకు అవసరం లేదని చెప్తున్నా కదా, చెప్తూనే ఉన్నా కదా. మొన్న కూడా, అరే మొన్న కూడా అట్లనే చెప్పినావు, చెప్పినా కదా నేను ఆల్రెడీ.
అది అంటారు కదా నన్ను.
మరీ మరీ అట్లనే చెప్తున్నావు ఏంది?
రోజు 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 నేను చూస్తూ ఉంటా, నాకు ఫ్రెండ్ కావాలనిపిస్తాను, ఫ్రెండ్ ఆఫ్ the friend అంతే.
ఎందుకు చూస్తున్నావు? అది నీ ఇష్టం,
బెస్ట్ కాదు కదా, బెస్ట్ కాదు కదా, బెస్ట్ నుంచి లవర్కి వెళ్తారు, కానీ మన బెస్ట్ ఫ్రెండ్ కదా, జస్ట్ ఫ్రెండ్. ఎక్కడైనా కలిస్తే హాయ్ బాయ్ చెప్పుకునేంత ఏముంది? నేను రోజు ఇక్కడికి పార్క్కి వస్తా, అది కాదు, నేను రోజు ఇక్కడికే పార్కుకి వస్తా, నువ్వు ఇక్కడికే వస్తావు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకోవడానికి, ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి నీకు ఎందుకు అంత ఇబ్బంది అవుతుంది?
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు అంటున్నా కదా. నేను రోజేం రాను,
రోజు ఏం రాకపోతే ఎట్లానే, నాకు అర్థం కాదు.
నేను రోజేం రాను, నాకేదో ఇవాళ కొంచెం వర్క్ ఉంటే నేను వచ్చినాను అంతే.
సరే, వచ్చిన ప్రతిసారి నీకోసం నేను డైలీ వస్తా, వచ్చినప్పుడు మాత్రం నన్ను అటకాంచు కదా, మాట్లాడు కదా,
నాకు అవసరం లేదంటున్నా కదా. ఒకసారి చెప్, అరే ఒకసారి మాట్లా చెప్తే అర్థం కాదా ఏంది?
ఫ్రెండ్షిపే కదా. ఏం
పిల్లా ఓ పిల్లా నా చూపుల్లో నా మెరిసావే, పిల్లా ఓ పిల్లా నా ఊపిరిలో నా
చెప్తున్నావు నాకు చెప్పు,
ఒకసారి చెప్తే అర్థం కాదా?
ఏం చెప్తున్నావు నాకు?
ఎన్నిసార్లు మొన్న కూడా, అరే మొన్న కూడా అట్లని చెప్పినా నేను, మొన్న కూడా అట్లని చెప్పినా, నా అవసరం లేదు, నాకు అంత టైం లేదని.
ఎన్నిసార్లు ఏం చెప్పినావు, ఏం చెప్పినావు నాకు?
అయినా నా ఇంట పడుతున్నావు ఏంది అసలు?
ఫ్రెండ్షిప్ కావాలా?
నాకు అవసరం లేదు, నువ్వు వేరే వాళ్ళ చాలా అమ్మాయిలు ఉన్నారు, చూసుకో, చూసుకొని చేసుకో.
అమ్మాయిలు ఎవరు అమ్మాయిలు ఎవరు లేరు, నువ్వే ఉన్నావు, నాకు నువ్వే కావాలా.
నీతో నీకే నిత్యం యుద్ధం ఎందుకు చెప్పవే సత్యభామ, ఏం సాధిస్తూ
లిఫ్ట్కి అట్లా ఎర్రగా ఉన్నాయి పెద్దలు, చెప్పచ్చుగా.
నా పర్స్లో ఎందుకు?
హెవీ అట్లని కాదే, నేను ఏమంటున్నా అంటే నీకు ఫ్రెండ్షిపే కదా, జస్ట్ ఫ్రెండే కదా.
నాకు అవసరం లేదంటున్నా కదా, ఒకసారి అర్థం.
లవ్ చేయమ నీకు లవ్ చేయమంటున్నానా లేకపోతే పెళ్ళి చేసుకుందాం అంటున్నావా?
నాకు లవ్ వద్దు, తొక్కద్దు, ఏం వద్దు, అర్థమవుతుందా?
ఏమద్దు అన్నప్పుడు జస్ట్ ఫ్రెండ్.
నాకు అది కూడా వద్దు.
నీ పట్టిందిలే అది నీ వైపే.
అదేంది ఊరికే ఫ్రెండ్ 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 అని తొక్క అసలు చెప్తున్నావు అంతా.
ఏ ఏం చెప్ ఏం చెప్ చూసినా ఎంత క్యూట్గా మాట్లాడుతున్నావు నువ్వు, చెమటలు వచ్చేస్తున్నాయి నీకు మాట్లాడి కదా.
అయిపోయిందా?
జస్ట్ యాక్సెప్ట్ చేస్తే జస్ట్
సరిపోయిందా? అయిపోయిందా?
సరిపోలేదు, అయిపోలేదు నాతో ఇంకా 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 టైం.
వెళ్ళిపో ఇక్కడ నుంచి, వెళ్ళిపో, నాకు అవసరం లేదు.
అదే అదే చెప్తున్నా కదా, నీతో ఫ్రెండ్షిప్ చేయాలి ఇంకా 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 అని చాలా అనిపిస్తుంది నాకు.
నా టైం వేస్ట్ చెయ్యకు, అర్థమవుతుంది?
బట్ నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు కదా.
నేను చెయ్య కూడా, నాకు అవసరం లేదు.
ఎందుకు అవసరం లేదు నీకు?
అవసరానికి చూసుకో బొంగు, నా నా దగ్గర ఎందుకు వస్తున్నావు?
ఆ,
అందం చూసి నే పడిపోలేదే, ఏదో ఊహించి లవ్ చేయలే.
ఇలా కూడా మాట్లాడతాను.
ఏ పో నువ్వు, ప్లీజ్ నాకు ఇరిటేట్ చెయ్యకు, అర్థమవుతుందా?
ఇగో ఇరిటేట్ కాదు ఏం కాదు, జస్ట్ వచ్చినప్పుడు జస్ట్ వచ్చినప్పుడు మాత్రమే ఫ్రెండ్షిప్ చేసిన.
నీకు అవసరం ఉంటే వేరే దగ్గర పోయి మాట్లాడుకో, నాకు అవసరం లేదంటున్నా కదా, ఒకసారి చెప్తే అర్థం కదా ఏంది?
సరే సరే లవ్ చేస్తా,
నేనే వదిలేసి నువ్వే కావాలంటున్నా, నాదంటూ మిగిలుంటే అది నువ్వు.
పిచ్చ నీకేమైనా వేస్తా ఒకటి.
కొట్టు, కొడితే ఏముంది?
నీ అమ్మా ఏ పో నడు ఇక్కడ నుంచి.
హోయ్ సరే కనీసం
ఎవ్రీ సెకండ్ నీకై పడి చేస్తున్నా.
కిస్
నేను ఏమనిపి ఎట్లా ఉంటున్నా నేను, ఎట్లా ఉన్నా నేను అసలు?
ఏమన్నా సరే మరి ఫ్రెండ్షిప్ అంటే అదే అంటున్నావు కదా, ఫ్రెండ్షిప్ అంటే ఏమనకు అసలు?
ఏంది అసలు ఇదేనా మర్యాద? నువ్వు నేను నో అన్నప్పుడు, ఒకసారి నో అన్నప్పుడు నువ్వు మూసుకొని అన్నీ వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, అర్థమవుతుందా?
ఫ్రెండ్షిప్ అంటే నో అంటున్నావు కదా. ఉమ్,
నువ్వు
ఉమ్.
నువ్వంటే నాకు పిచ్చే. ఎంత పిచ్చో తెలిస్తే నీకే మెంటల్ వస్తది.
ఇలా ఎంతమంది.
పిచ్చి మాటలు ఇక్కడ వచ్చి ఈ నాకు అది కూడా అవసరం లేదు, అర్థమైందా?
నీకు ఫ్రెండ్షిప్ అని చెప్పిన నో అన్నావు, తర్వాత లవ్
నాకు ఏది అవసరం లేదు, ఏది అవసరం లేదు అంటున్నా కదా. నువ్వు మరీ మరీ రావుకు, నాకు అవసరం కూడా లేదు.
అలా అలా కాదు, అలా కాదు బంగారం చెప్పేది నువ్వు.
అరే ఓ నీ బంగారంలో సోది అత్తావా? నాకు అవసరం
అందం చూసి నే పడిపోలేదే, ఏదో ఊహించి లవ్ చేయలేదే.
లేదు. నీ నువ్వు ఎవరు అసలు నాకు బంగారం అడగడానికి? అర్థం
అదే నేను లవ్ చేస్తున్నా కదా నేను వన్ సైడ్ నుంచి నీకోసమే చెప్పి డే
సవని నాలోని ప్రేమికుణ్ణి పూర్తిగా ఏం చేశానని.
చెప్పు
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలంటే ఏం చెప్తాను? ప్రపోజల్ చెప్పినా కదా.
నీకు బుద్ధి ఉందా ఏమన్నా?
ఉమ్.
ఫస్ట్ ఫ్రెండ్షిప్ అంటావు, మళ్ళీనేమో ఒకటేసారి ఇట్లా ఇట్లా అంటావు, ఏమైనా బుద్ధి ఉందా?
నాకంటే మంచోడు నీకు దొరకడు.
నాకు అవసరం లేదు. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
అవసరం లేదంటే ఎట్లానే, నాకు అర్థం కాదు.
అరే ఓ ఫస్ట్ మర్యాద మాట్లాడు, మరి మర్యాద మాట్లాడడం నేర్చుకో ఫస్ట్.
అదే చెప్ ఫస్ట్ నీకేమన్నా ఫ్రెండ్షిప్ అన్నా, ఫ్రెండ్షిప్ కాదు
అమ్మాయిలతో నీ ఎలా మాట్లాడతాడో. వెళ్ళిపో అని అవసరం లేదని ఎందుకు నన్ను అంతగానో ఇరిటేట్ చేస్తున్నావు అన్ని రోజుల నుంచి?
లవ్ చేస్తున్నావు కదా నేను.
పిల్ల అంటేనే తప్పుకొని పారిపోయే వాణ్ణిరా.
అరే ఓ దుంకి సావాడా నా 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 ఎంట వాడకు, అర్థమవుతుందా?
ఎక్కడ దుంకాలి? నీ ప్రేమలో దుంకిపోయి ఎప్పుడో నేను. తెరే కమార్ కా ప్యార్ కడతా తెరే అస్సలు కసమ్స్.
నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో.
అరే చెప్తున్నా కదనే, ఇగో ఈసారి నువ్వు వద్దంటే మళ్ళా మళ్ళా నేను ఇంట్లో వస్తూనే ఉంటాను.
ఏ పో నడు.